చెప్పినట్టుగా అనిపిస్తుంటుంది అనమాట. అలాంటిది వెయ్యి శ్లోకాలు చెప్పిన స్వారస్యం చెప్పినట్టు లేకుండా దివ్యమైనటువంటి రీతిగా పాదుకా సహస్రం అని రాశారనమాట. అందువల్ల ఆ పాదుకలు ఏం చేసినవయ్యా అన్నాడు. దానికి కూడా ఒక ముఖం ఉందిట. ముఖం ఉంది, మాట్లాడడానికి అవకాశం ఉంది. ఏమిటా పాదుకలకు ఉండే ముఖం అంటే పైన పొడిపు ఉంటుంది సరా, మనం వేళ్ళు పెట్టుకోవడానికి ఉండే పొడిపు ఉంటుందే, ఆ చెక్కలు కదండి, ఆ పాదుకలు ఆ పొడిపి దానికి ముఖంట. ఆ ముఖంతో అది ఒకరితో మాట్లాడుతుంట. ఎవరితో మాట్లాడుతుంది? తులసి మాలతోటి మాట్లాడుతుంది. రామచంద్రమూర్తి మెడలో ఉన్నటువంటి మాల తులసి మాల ఉంది. అది ఎక్కడి నుంచి ఉంది? వనమ కంఠం దగ్గర నుంచి పాదముల దాకా వేలాడుతూ ఉందన్నమాట. అయితే ఈ తులసి మాలకు కూడా ఒక నోరు ఉంది. ఏమిటా నోరు అంటే ఈ మాల ఉంటే చివరి పుచ్చం ఉంటుందిగా, చిన్న గుత్తిలాగా ఉంటుందిగా, అది ఆ పుష్పమాలకు నోరు అనమాట. వీళ్ళిద్దరూ కింద మాట్లాడుకుంటున్నారు. ఈ నోరు ఆ నోరు దాకా దగ్గర దగ్గరగా మాట్లాడుకుంటున్నారు. ఏమనంటే ఈ ఈ పుష్పగుచ్చంలో ఉన్నటువంటి ఈ నోరు ఉంది సార్, అంటే మాల యొక్క నోరు మాట్లాడుతున్నది పాదుకతోటి. ఓ పాదుక, నీవెంత అదృష్టవంతురాలువే, పరమాత్మ యొక్క పాద అంగుష్టంలో నుంచి గంగ పుట్టిందే, ఆ త్రిలోక పావని అయిన గంగను పుట్టించినటువంటి ఏ పాదం ఉన్నదో, ఏ పాదాంగుష్టం ఉన్నదో, ఆ పాదాన్ని కాస్త నిరంతరం స్పర్శ చేస్తూ ఉంటావే పాదుకా రూపంగా. నీ భాగ్యం ఎవరికున్నదమ్మా? ఆ పరమాత్మ అడుగుపెట్టడం వల్ల ఆ పాదరేణువులు ఏ విధంగా సర్వలోకాన్ని పవిత్రం చేస్తావో అటువంటి దివ్యమైనటువంటి భాగ్యము నిరంతరం నీకున్న తప్ప ఎవ్వరికీ లేదు. ఏ పాదములను దర్శించాలని ఋషులు వేల కొలది సంవత్సరాలు తపస్సు చేస్తూ ఉన్నారో అటువంటి దివ్యమైనటువంటి పాదములు నిరంతరము నీ స్వాధీనమై ఉన్నవి. పాదుకలు లేకుండా రామచంద్రమూర్తి ఆ రాజు అయితే రాడు కదా, ఆ అదృష్టం నీది కదమ్మా. అంటే అమ్మా నేనేం అదృష్టవంతురాల్ని, నాకంటే నువ్వు ఎంత అదృష్టవంతురాలువో నీకు తెలుసా తల్లి? నువ్వు ఎక్కడున్నావమ్మా? కంఠం దగ్గర నుంచి పాదం దాకా రామచంద్రమూర్తి యొక్క శరీరాన్ని స్పృశిస్తూ స్పృశిస్తూ ఉంటావే, కంఠం ఉందా? ఇక్కడ లక్ష్మీ అమ్మవారు ఉంటుంది, ఇక్కడే ఉంటుంది. కానీ లక్ష్మీ అమ్మవారు కూడా అసూయపడేట్టుగా ఆమె పైనుంచి వచ్చి పాదముల దాకా అప్పుడు వెళుతూ వెళుతూ అంటుంది తులసి. ఏమంటుంది? అమ్మా నువ్వేదో వక్షస్థలంలో పరిమిత ప్రదేశంలో ఉంటావు, నేను ఎక్కడి దాకా ఉంటాను? కంఠం దగ్గర నుంచి పాదం దాకా ఆయన స్పృశిస్తూ ఉంటా, ఆయన శరీర స్పర్శ నాకు అంత ఎక్కువగా ఉంది సుమా, అందువల్లనే నాకు తులసి అని పేరు అనమాట. అంటే అర్థం ఏమిటి అన్నాడు? తుర్కు తుహు విష్ణు, తు అంటే ఏమిటి అన్నాడు? విష్ణుమూర్తి. ఆయన విష్ణుమూర్తి చేత లసతి ప్రకాశిస్తుంది. నాలాగా విష్ణుమూర్తిని ఆలింగనం చేసుకుని కంఠం దగ్గర నుంచి పాదం దాకా ఆలింగనం చేసుకున్న ఒక ప్రేయసిని చూపించండి చూద్దామన్నదట. అంటే ఎవ్వరూ మాట్లాడలేకపోయారు. ఎవరన్నా ఆలింగనం చేసుకుంటే ఎంత ఆలింగనం చేసుకుంటారండి? ఆ గుండె దగ్గర ఆలింగనం చేసుకుంటారు, ముఖం దగ్గర ఆలింగనం చేసుకుంటారు, ఆ కంఠం దగ్గర నుంచి పాదం దాకా ఆలింగనం చేసుకునే అదృష్టం ఆ తులసి మాత్రమే ఉందన్నమాట. తుహు అంటే విష్ణుమూర్తిని, లసతి ఆయనతోటి ప్రకాశించేది.